V nine live T V news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. శ్రీ సిద్ధిలక్ష్మి గణపతి స్వామి వారికి ఘనంగా ఊంజల్ సేవ. ముంపు గ్రామంలో అక్టోబర్ మూడున గ్రామ సభలు జరపాలి. అయినాపురపు సూర్యనారాయణ డిమాండ్. ప్రైవేట్ విద్యా సంస్థల విద్యతో పాటు క్రీడలకు ప్రాధాన్యతనివ్వాలి. Andhra Pradesh private and aided schools management association జిల్లా నూతన కార్యవర్గం ఏర్పాటు. ఇక వివరాల్లోకి వెళ్తే స్థానిక నాలం భీమరాజు వీధిలో ప్రసిద్ధిగాంచిన లక్ష్మీ గణపతి ఆలయం వద్ద నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరిగాయి. ఆదివారం రాత్రి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో స్వామివారికి ఊంజల్ సేవ నిర్వహించారు. నాలం భీమరాజు వీధిలోని శ్రీ సిద్ధి లక్ష్మీ గణపతి ఆలయంలో అర్చకుడు వినయ్ శర్మ నేతృత్వంలో స్వామివారికి ఊంజల్ సేవ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సేవలో పలువురు భక్తులు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కమిటీ సభ్యులు చెట్టి జగదీష్, ఆనంద్ కుమార్, మాటూరు సిద్ధార్థ తదితరులు పాల్గొన్నారు.
నలభై నలభై వేలు మన వినాయకుడి లడ్డు ఒకటేసారి పాడుకున్నారమ్మా. ఒకటేసారి అమ్మ నలభై వేలు. స్వామివారి లడ్డు కూడా ఒకసారి చూసి ఒకసారి మోసి అప్పుడు మీరే చెప్పాలి. మీరు పాడు ఈ స్వామి ఎంత సేవ చేయించుకోవాలో అంత సేవ మన అందరితో చేయించుకున్నారు. మన మహిళా మండలి వారు అందరూ కూడా చాలా సపోర్ట్ చేసి ఈ తొమ్మిది రోజులు ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా చేయించారు. ఈ లాస్ట్ రోజు తొమ్మిదో రోజు ఊంజల్ సేవ. ఈ రోజు ఊంజల్ సేవతో ఈ స్వామివారు ఈ సేవలన్నీ పూర్తి పూర్తయింది. రేపటి రోజు పదో రోజు పది మధ్యాహ్నం తొమ్మిది నలభై ఐదుకి ఉదయం తొమ్మిది నలభై ఐదుకి స్వామివారిని కదుపుతాం. మధ్యాహ్నం రెండు గంటలకు ఊరేగింపు. ఊరేగింపులో మన వాళ్ళు అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అందరూ ఒక్కసారి లడ్డు తెల తల మీద పెట్టుకుని జాగ్రత్త, లడ్డు పడిపోద్దు, జాగ్రత్త అమ్మా. ఇది విశిష్టమైన లడ్డు తాపేశ్వరంతో ప్రత్యేకించి చేయించుకున్నాం. మన వినాయకుడు కూడా స్వయంభూ వినాయకుడు, నూట డెబ్బై నాలుగో సంవత్సరం. ఇది చరిత్ర గల గుడి. ఇక్కడ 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 ఏ కార్యక్రమం తలపెట్టినా అంతా మంచి జరుగుతుంది కాబట్టి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ప్రతిరోజు కూడా ఉత్సవాల్లో పాల్గొని వెళ్ళారు. అదంతా దృష్టిలో పెట్టుకోవాలి. ఈ ఈ ప్రోగ్రాం ఈ ప్రోగ్రాములన్నీ కూడా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు సమీక్షంలోనే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు ఎలా చెప్తే అలాగే జరుగుతున్నాయమ్మా. ఈ కార్యక్రమానికి అంతా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి దగ్గరుండి ఈ
పెరిగిన పోలవరం వ్యయం అంచనాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు మరో శ్వేతపత్రం విడుదల చేయాలని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ డిమాండ్ చేశారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం ఆలస్యం అవడంతో నిర్వాసితుల సంఖ్య మరింత పెరుగుతోందని పేర్కొన్నారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన Polavaram irrigation project chief engineer B Sudhakar Babu కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో ఎస్టీలు యాభై ఆరు వేల నాలుగు వందల తొంభై ఐదు, ఎస్సీలు ఏడు వేల నూట ముప్పై నాలుగు, ఓబీసీలు ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఆరు, ఓసీలు ఏడు వేల ఏడు వందల ఆరు, మొత్తం ఒక లక్ష ఐదు వేల ఆరు వందల ఒక్క కుటుంబాలు నిర్వాసితులవుతూ ఉన్నారని పేర్కొన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తి ఒక కుటుంబంగా కొత్త భూసేకరణ చట్టం పేర్కొందని, రెండు వేల ఇరవై నాటికి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి ఒక కుటుంబంగా పరిగణించబడతారని తెలిపారు. ఈ సంఖ్య పెరుగుతుందే గాని తగ్గదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విడుదల చేసిన శ్వేతపత్రంలో మొత్తం నిర్వాసితుల సంఖ్య తొంభై ఆరు వేల ఆరు వందల అరవైగా వెల్లడించారన్నారు. సెప్టెంబర్ పదహారున హైకోర్టు సీనియర్ న్యాయవాది ప్రజా హక్కుల కోసం పనిచేసిన బొజ్జా తారకం ఎనిమిదవ వర్ధంతిని పోలవరం నిర్వాసిత ఎస్సీ ఎస్టీ హక్కుల పోరాట దినంగా ఆదివాసీ మహాసభ పాటిస్తోందని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆదివాసీ మహాసభ నాయకులు గిడుతూరు చిన్నారావు, అరగంటి వీరభద్రారెడ్డి, గచ్చెల అబ్బాయి రెడ్డి, జక్కల పాండవులు, మద్దిపాటి సతీష్, పోచమ్మ, సోడె పుష్ప, తాళ్ళూరి భవానీ, గుంటె బుజ్జి, పూనె విష్ణు తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ ప్రధానంగా ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు విషయం మీద ఒక వైట్ పేపర్ శ్వేతపత్రం రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసిన శ్వేతపత్రం చదివినప్పుడు అందులో కొన్ని ఆందోళన కలిగించేటటువంటి అంశాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా గతంలో పోలవరం ప్రాజెక్ట్ చీఫ్ ఇంజనీర్ కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి వివర నివేదికకి ఈ శ్వేతపత్రంలో ఉండేటటువంటి అంకెలకి తేడాలు ఉన్నాయి. గతంలో చీఫ్ ఇంజనీర్ రెండు వేల ఇరవైలో కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఇచ్చినప్పుడు లక్ష ఆరు వేల కుటుంబాలు అంటే సుమారు ఐదు లక్షల మంది నిర్వాసితులు అవుతారని ఆ వాళ్ళు అంచనా వేసి లెక్కట్టి ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రంలో పదివేల కుటుంబాలని తగ్గించారు. అంటే పదివేల కుటుంబాలు అంటే సుమారు యాభై వేల మంది నిర్వాసితులు. మరి వాళ్ళు ఏ గ్రామస్తులు, ఏ గ్రామాలను తీసేస్తున్నారు, ఇందులో నుంచి తొలగిస్తున్నారా అనేది వివరణ ఇవ్వలేదు. అది చాలా గ్రామాల్లో ఆందోళనగా ఉంది. అంటే ఏ గ్రామాలు తీసేస్తున్నారు, నిజంగా మేము ముంపుకు గతంలో ముంపుకు గురవుతున్నటువంటిగా చేర్చినటువంటి ఎలా తీసేస్తారు? తీసేయాలంటే దానికి చాలా ప్రణాళిక ఉండాలి, దానికి గ్రామాల్లో గ్రామ సభలు జరపాలి. ఇవన్నీ లేకుండా అవి ముంపుగా ఏ విధంగా చేశారు, ముంపు కాదని చెప్పేసి ఆ నలభై గ్రామాలని, సుమారు నలభై గ్రామాలని ఏ విధంగా తొలగించారు పదివేల కుటుంబాలను అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆ వివరణ ఇవ్వాలి. ఎందుకంటే రోజు రోజుకి ప్రాజెక్ట్ ఆలస్యం అయ్యే కొద్ది పెరుగుతుంది తప్ప తగ్గవు. ప్రాజెక్ట్ ఆలస్యం అయ్యే కొద్ది ఎయిటీన్ ఇయర్స్ ప్యాకేజ్ వాళ్ళు పెరిగిపోతారు. గతంలో పద్నాలుగు సంవత్సరాలు ఉంటే ఇవాళ పద్దెనిమిది సంవత్సరాలు వచ్చినట్టు ఆ పెరిగిపోవడం వల్ల నిర్వాసితుల సంఖ్య పెరుగుతుంది కానీ తగ్గదు. అదొకటి ఆందోళనకరంగా గవర్నమెంట్ వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అదే టైంలో ఈ ల్యాండ్ కూడా, భూసేకరణ కూడా రెండో దశ భూసేకరణ కూడా ముందు ఇప్పుడు చేసేశారు. మొదటి దశ భూసేకరణలో ఇంకా చేయాల్సింది ఉందని చూపిస్తున్నారు. ఇప్పుడు మొదటి దశ భూసేకరణ పూర్తి అవ్వకుండా రెండో దశకి ఎందుకు వెళ్ళారు? రెండో దశలో ఇదేమో ఇంకా గ్యాప్ పెట్టి ఇవన్నీ కూడా చాలా కన్ఫ్యూజ్గా ఉన్నాయి. ఆయన శ్వేతపత్రంలో ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు రెండు వేల పద్దెనిమిది కల్లా రెండో దశ కూడా పూర్తవుతుంది అని అన్నారు రెండు వేల ఇరవై ఎనిమిదికి. కానీ సుప్రీంకోర్టులో ఛత్తీస్గఢ్, ఒరిస్సా, తెలంగాణ ఈ రాష్ట్రాలన్నీ కూడా చేసినటువంటి పిటిషన్స్ ఇప్పటికీ పెండింగ్లో ఉన్నాయి. అవి క్లియర్ చేయకపోతే కేంద్ర ప్రభుత్వం ఫార్టీ ఫైవ్ వెళ్తుంది, ఇది ఫార్టీ వన్ పాయింట్ వన్ five ఎక్కడ ఆగిపోద్ది. ఎందుకంటే ఎత్తు పెంచకూడదు అని చెప్పేసి ఛత్తీస్గఢ్, ఒరిస్సా వాళ్ళు సుప్రీంకోర్టులో కేసులు వేశారు. ఇవన్నిటి మీద కూడా ఆయన వివరణ ఇవ్వలేదు. మరోపక్క ఈ దీనికి ఫేజ్ వన్లో ఏడు వేల కోట్ల రూపాయలు ఇస్తే సరిపోతుంది అని చెప్పేసి అన్నారు. ఏడు వేల కోట్ల రూపాయలకి పోలవరం ప్రాజెక్ట్ ఫేజ్ వన్ పూర్తి అవ్వదు. ఎందుకంటే గతంలో ఇప్పుడు నలభై వేల ఎకరాలు ఎస్సీ ఎస్టీలకి భూమి లేని వాళ్ళకి ఇచ్చారా లేదా అని రాజ్యసభలో క్వశ్చన్ చేస్తే ఆ ప్రాసెస్ స్టార్ట్ చేస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు ఎంత సేకరించారంటే ఒక ఎకరం భూమి ఇవ్వడానికి నాలుగు వందల ఎకరాలు మాత్రమే సేకరించారు నలభై వేల ఎకరాలకి. అది కొండమల్లోకి ఇవ్వడానికి ఇప్పుడు మొదలు పెట్టారు. అంటే ఇంకా నాలుగు నలభై వేల ఎకరాలు సేకరించే చోట ఇంకా నాలుగు వేల నాలుగు వందల ఎకరాలే సేకరించారు. అది కాకుండా విఎస్ఎస్ భూములు ఒక అరవై వేల ఎకరాలు వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వాలి, లేదా ల్యాండ్ టు ల్యాండ్ ఇవ్వాలి. ఇవన్నీ అంచనా వేస్తే ఆ ఏడు వేల కోట్లు ఎక్కడా సరిపోవు. ఇవన్నీ మళ్ళీ రివైజ్ చేయాలి. మళ్ళీ ఇప్పుడున్న రెండు వేల ఇరవై నాలుగు పరిస్థితులు అంచనా వేసుకోవాలి. తర్వాత రెండు వేల పద్నాలుగు కొత్త భూసేకరణ చట్టాన్ని దృష్టిలో పెట్టుకుని తిరిగి అంచనా వేయాలి. గతంలో ఆరు లక్షల ఎనభై ఆరు వేలు, ఆరు లక్షల ముప్పై ఆరు వేలు కాంపెన్సేషన్ ఇచ్చారు are and R package. ఇప్పుడు కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ ప్రకారం పెరిగిన ధరలకు అనుగుణంగా అది లెక్కేస్తే డబుల్ అయిపోయింది. అది అలాగే ఇవ్వకపోతే ఇప్పుడు ఏడు వేల రూపాయలు అంటే ఏడు వేల కోట్లు అంటే మీరు చట్టాన్ని, కొత్త భూసేకరణ చట్టం కానీ పేసా చట్టాన్ని కానీ మీరు పాటించకుండా ఉంటాం, మీ చట్టాలను పక్కన పెట్టేసామని అంటే సరిపోతుంది. కానీ చట్ట ప్రకారం అయితే మొదటి దశ పూర్తి అవడానికి కానీ మొత్తం పూర్తి అవడానికి కానీ లక్ష కోట్ల రూపాయలు కావాలి. ఇది ఇదొక ప్రధానమైన సమస్య. ఈయన చెప్పినటువంటి లెక్కలకి పోలవరం ప్రాజెక్టు పూర్తి అవ్వదు. రెండోది ఏంటంటే
ప్రైవేట్ విద్యా సంస్థలు విద్యతో పాటు క్రీడలకు ప్రాధాన్యతనివ్వాలని రాజమహేంద్రి విద్యా సంస్థల అధినేత జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. ప్రైవేట్ విద్యా సంస్థలు నాణ్యమైన విద్యకు పేరు పడ్డాయని, దానికి తోడు ప్రజల ఆదరణ ఉందన్నారు. రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ ఆవరణంలో సోమవారం private Andhra Pradesh private schools management association జిల్లా నూతన కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి అపుష్మ రాజమండ్రి అర్బన్ అధ్యక్షురాలు అక్షర శ్రీ స్కూల్ డైరెక్టర్ టి నాగరత్నం అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడారు.
ప్రైవేట్ విద్యా సంస్థలు ఎదుర్కొనే సమస్యల పరిష్కారానికి అపుస్మా ఎంతో కృషి చేయడం అభినందనీయమని రాష్ట్ర స్థాయిలో సంస్థకు మంచి పేరు ఉందన్నారు. ప్రభుత్వానికి ప్రైవేట్ విద్యా సంస్థలకు మధ్య వారధిగా అపుస్మా పనిచేస్తూ ఉందన్నారు. రాబోయే రోజుల్లో స్థానిక మున్సిపల్ గ్రౌండ్లో క్రీడలు, ఆటల పోటీలు నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని రాజమండ్రి అర్బన్, రాజమండ్రి రూరల్, నిడదవోలు, కొవ్వూరు, గోపాలపురం, అనపర్తి, రాజనగరం నియోజకవర్గాలకు చెందిన అధ్యక్ష కార్యదర్శులు, అపుస్మా జిల్లా శాఖ గౌరవ అధ్యక్షులుగా ఎన్ భాస్కర్ రామయ్య, కార్యదర్శి పి రామకృష్ణ రాజు, కోశాధికారి పి సురేష్, ఉపాధ్యక్షులు అంబటి శ్రీనివాసరావు, సమీపిత కార్యదర్శి కృష్ణ సమేత కార్యదర్శి శ్రీమూర్తి, గౌరవ సలహాదారులుగా ఎంఎస్ చల్లారావు ఎన్నికయ్యారు. ఇతర కార్యవర్గ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జనరల్ బాడీ సమావేశం రాజమండ్రి ఇంటర్నేషనల్ స్కూల్ యొక్క ఆవరణలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి జిల్లాలో ఉన్నటువంటి సెక్రటరీ, కరస్పాండెంట్లు, మేనేజ్మెంట్ మెంబర్స్ కూడా అందరూ కూడా హాజరవడం జరిగింది. సాధారణంగా ఏదైనా మీటింగ్ అంటే లెస్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ హాజరయ్యే ఈ రోజుల్లో ninety percent secretary, correspondent, management సభ్యులు ఈవేళ అందరూ కూడా ఇక్కడ హాజరయ్యారు. ఇక్కడ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. మన పూరెడ్ల కళ్యాణ్ రెడ్డి గారిని అధ్యక్షుడిగా ఇక్కడ ఉన్నటువంటి జనరల్ బాడీ సమావేశంలో ఏకాగ్రంగా ఎన్నుకున్నారు. అలాగే మిగతా కార్యవర్గాన్ని కూడా అన్ని మండలాలకే ప్రాధాన్యత ఇస్తూ, అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ప్రాధాన్యత ఇస్తూ కొత్త కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా ఈ జిల్లాలో అపుస్మా తరపున మంచి మంచి కార్యక్రమాలు చేసి అపుస్మాకి రాష్ట్ర స్థాయిలో తూర్పుగోదావరి జిల్లా అంటే చాలా బాగా చేస్తున్నారని ఒక మంచి పేరు తీసుకురావడం జరుగుతుంది. అలాగే ఈ తూర్పుగోదావరి జిల్లాలో అపుస్మాకి నుంచి కేవలం ఎడ్యుకేషన్ ఒకటే కాకుండా స్పోర్ట్స్ కూడా ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మున్సిపల్ కాలనీ గ్రౌండ్ మూడు ఎకరాల గ్రౌండ్లో ఈ అపుస్మా తరపున ఈ స్పోర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో ఒక అన్ని టోర్నమెంట్స్, కబడ్డీ, వాలీబాల్, ఆల్ ఆల్ అన్ని టోర్నమెంట్స్ కండక్ట్ చేసి శాప్ మన ఏదైతే మన స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి యొక్క ఆధ్వర్యంలో కండక్ట్ చేసి అందరికీ కూడా మరి మెమెంటోస్ కానివ్వండి, శాప్ తరపు నుంచి సర్టిఫికేట్స్ కానీ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ సంవత్సరమే కొత్తగా వచ్చిన బాడీ ఆ విధంగా స్పోర్ట్స్ కూడా ఎంకరేజ్ చేస్తూ అపుస్మాలో ఉన్నటువంటి స్కూల్స్ అందరి నుంచి కూడా స్టూడెంట్స్కి స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అందరూ కూడా యాక్టివ్ మెంబర్స్ అందరినీ వేళ సెలెక్ట్ చేసుకున్నారు. ఏదైనా కార్యక్రమం ఇచ్చేయాలంటే రాజమండ్రిలో స్కూల్స్, కాలేజెస్ వాళ్ళందరూ కూడా మరి చాలా హైలైట్ చేస్తాం. గతంలో ఇస్రోది కూడా ఆల్ ఇండియా లెవెల్లో మంచి పేరు వచ్చేలా కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ కమిటీకి కూడా మంచి బాగా చేస్తారని చెప్పి వారికి అందరికీ, ఎలక్ట్ అయిన అందరికీ కూడా హృదయపూర్వకంగా వాళ్ళందరికీ కూడా మరి కంగ్రాచులేషన్, ధన్యవాదాలు తెలియజేస్తూ వారు చేసే ప్రతి కార్యక్రమానికి మా తరపు నుంచి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాను.
నమస్కారం. మరి ఈరోజు టీకే విశ్వేశ్వరరెడ్డి గారి స్కూల్లో జిల్లా జనరల్ బాడీ సమావేశం జరిగింది. అందులో నన్ను జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు జిల్లాలో ఉండే అన్ని ప్రైవేట్ విద్యా సంస్థలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్నికల ముందు విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేసి మనం.
తల్లిదండ్రులు చనిపోవడంతో అమ్మమ్మ తాతయ్య సంరక్షణలో ఉంటున్న మైనర్ బాలికకు తల్లిదండ్రులకు చెందిన ఇల్లు, ఆస్తి పత్రాలు దక్కేలా చేయడంలో రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ భర్రే కొండబాబు సఫలమయ్యారు. కొండబాబు నిర్ణయం స్థానికులకు, బంధువులకు ఆమోదయోగ్యమైంది. ఇక వివరాలకు వెళ్తే సింహాచల నగర్ శివాలయం సమీప వీధిలో ఉన్న ఆ ఇంట్లో కొంతకాలంగా వేరే వారు ఉంటున్నారు. తమ మనవరాలికి న్యాయం చేయాలని బాలిక తాతయ్య, అమ్మమ్మ, పిన్ని కొండబాబును కోరడంతో సోమవారం అక్కడికి వెళ్లిన కొండబాబు ఆ ఇంట్లో ఉన్న వారిని ఖాళీ చేయించి బీసీ వర్గానికి చెందిన బాలిక విత్తనాల గీతా శైలు ఇంటి పట్టా ఒరిజినల్ డాక్యుమెంట్ను, ఇంటి తాళం చెవుల్ని అందించారు. ఈ సందర్భంగా కొండబాబు మీడియాతో మాట్లాడారు. రెండు వేల నాలుగులో తాను స్టాండింగ్ కమిటీ చైర్మన్ గా ఉన్న సమయంలో వికలాంగుడైన విత్తనాల నాగేశ్వరరావుకు ఈ ఇంటి పట్టాను అతని భార్య విత్తనాల అనంతలక్ష్మి పేరున ఇచ్చామని గుర్తు చేశారు. తల్లిదండ్రుల ఆస్తి న్యాయంగా వారసత్వంగా బాలికకు చెందాల్సి ఉన్నందున ఆ ఇంట్లో వారిని ఖాళీ చేయించి గీతా శైలికి ఇంటిని స్వాధీనపరిచామని కొండబాబు తెలిపారు. ఇకపై ఎవరైనా ఆ ఇంటి జోలికి వస్తే ఉపేక్షించేదలేదన్నారు. బాలికకు న్యాయం చేసిన కొండబాబును స్థానికులు బత్తి ఏడుకొండలు, నక్కా కృష్ణమ్మ, కృష్ణకుమార్ తదితరులంతా అభినందించారు. గీతా శైలు తాతయ్య, అమ్మమ్మ, పిన్ని కొండబాబుకు కృతజ్ఞత తెలిపారు.
తీసేయండి. ఇది లాగయ్యా అమ్మా, ఎలా రా
కేకేస్తున్నారు మిమ్మల్ని ఒకసారి.
తాళం కప్పిదిగో. మరి మీ సామాన్ ఏమి ఉన్నట్టున్నది?
బీరువా కొనుక్కు ఉందండి, తీసి బయట నేను అట్టుకెళ్ళిపోతాను. సార్ మరి రేపు పొద్దున్న భవిష్యత్తులో వెళ్ళి ఇంకా మాది అని అనకూడదండి.
మేము ఇప్పుడు తీసి బయట పెడతాం.
ఆ అమ్మాయి నాకు భయం అండి, అందుకని మరి నేను సంవత్సరం తిరిగామండి, అందుకు భయం వేసింది.
ఎవరు అంటాను లేదు, తీసేయండి. ఎవరంటారా? ఎవరండి ఇది? నేను ఆ అమ్మాయికి వాళ్ళ నాన్నకి అమ్మకి ఇల్లు స్థలం ఇచ్చాను, ఐదు వందలు ఇచ్చాను, పాక కట్టించాను, పట్టా ఇచ్చాను, అన్నీ ఇచ్చాను.
అంతే సార్, మాకు వద్దండి ఈ అమ్మాయికి అండి, అంతే అండి, అంతే సార్.
ఇలా రా, ఇలా రా.
వెళ్ళి పైకి
ఇప్పుడు ఈ అమ్మాయి పుట్టలేదు, రెండు వేల నాలుగులో ఇచ్చాను, రెండు వేల నాలుగులో ఇచ్చాను, రెండు వేల పన్నెండులో పుట్టింది ఈ అమ్మాయి.
అలా చూడు,
చూసావా? ఏదో ఏదన్నా నిలబెట్టరా అబ్బాయి,
రాంబాబు
ఏదన్నా నిలబెట్టరండి. ఎవరు ఇచ్చేయటం లేదా? వీళ్ళ వీళ్ళ నానమ్మకి వీళ్ళ నానమ్మ కోతలం ఇచ్చాం, వీళ్ళ నానమ్మ అమ్మ కోతలం ఇచ్చాం.
ఇప్పుడు అది కూడా నానమ్మ, ఇదేమో ఈ అమ్మ
సరే ఆపుతారా?
పెద్ద మనిషి అవుతే రాలేదండి వాళ్ళు.
మా పోలి పెద్ద మనిషి కూడా వస్తలేదండి.
అసలు మనుషులు అంటారా?
ఈ అమ్మాయి పుట్టినటువంటి సర్టిఫికేట్ అండి ఇది.
అక్కడ అక్కడ లైటింగ్కి కనబట్టలేదు. ఇది ఒరిజినల్ పట్టా అండి.
బిక్కవోలులోని ప్రసిద్ధ శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో చవితి ఉత్సవాల ముగింపును పురస్కరించుకుని శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి సౌజన్యంతో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే దంపతులు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన సతీ సమేతంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రామకృష్ణారెడ్డి మాట్లాడారు. బిక్కవోలు ఎన్డీఏ కూటమి నేతలు భక్తుల సహకారంతో చవితి ఉత్సవాలు విజయవంతంగా నిర్వహించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అలాగే రాజకీయ పార్టీలకు అతీతంగా గ్రామస్తుల సహకారంతో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయ అభివృద్ధికి శ్రీకారం చుట్టి స్వామివారి ఖ్యాతిని దశ దిశలా వ్యాపింపజేసేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట చవితి ఉత్సవ కమిటీ అధ్యక్షుడు చాగంటి సాయిబాబారెడ్డి, టీడీపీ నేతలు పాలచూల చిట్టిబాబు, పల్లి వాసు, గొర్రెల త్రిమూర్తులు, వెంకటరామారెడ్డి, సత్యదేవానందరెడ్డి, ఆలయ ఈవో భాస్కర్ తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఏదైతే గణేష్ చతుర్థి సందర్భంగా ఎక్కువ లక్ష్మీ గణపతి ఆలయంలో తొమ్మిది రోజులుగా అత్యద్భుతంగా గణేష్ నవరాత్రుల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ.
నంద్యాలపట్నం మంత్రి ఎన్ఎండి ఫారూక్ తనేడు తెదేపా జిల్లా ప్రధాన కార్యదర్శి ఫిరోజ్పై గోస్పాడు మండలం యాలూరుకు చెందిన వెంకటేశ్వరరెడ్డి ఆదివారం రాత్రి దాడికి యత్నించారు. ఆయన ఆ వ్యక్తిని పట్టుకుని పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఫిరోజ్కి వెంకటేశ్వరరెడ్డి ఆదివారం ఉదయం నుండి పలుమార్లు ఫోన్ చేశారు. ఈ నెల రెండున రైతు నగరంలో నిర్వహించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో భూమా బ్రహ్మానందరెడ్డి ఫోటోతో ఉన్న బ్యానర్ ఎందుకు కట్టనివ్వలేదని ప్రశ్నించారు. ఈ విషయం తనకు తెలియదని చెప్పగా పదే పదే ప్రశ్నిస్తూ ఉండడంతో ఆ నంబర్ బ్లాక్ చేశారు. ఆదివారం రాత్రి తెదేపా కార్యాలయం నుండి వాహనంలో ఫిరోజ్ ఇంటికి వెళ్తుండగా బైక్పై వచ్చిన వెంకటేశ్వరరెడ్డి ఆయన వాహనాన్ని పలుమార్లు తట్టారు. వాహనం దిగిన ఫిరోజ్తో గొడవ పడ్డారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వగా ఒకటవ పట్న సీఐ సుధాకర్ రెడ్డి అక్కడికి చేరుకున్నారు. మద్యం మత్తులో పోలీసులకు కూడా ఎదురు తిరగగా దేహశుద్ధి చేసి తీసుకెళ్లారు. తనపై దాడి చేసేందుకు నలుగురు వ్యక్తులు వచ్చినట్లు ఫిరోజ్ తెలిపారు. పోలీసులు రావడంతో మిగతా ముగ్గురు పరారయ్యారని తెలిపారు.
ఈరోజు దాదాపు మధ్యాహ్నం నుంచి నాకు వేరే ఎవరెవరో కాల్ చేస్తుంటే వాళ్ళు ఏదో అది మొన్న కానాలో జరిగిన చిన్న ఇష్యూ గురించి అడుగుంటే నేనేం చెప్పానంటే అది గ్రామ ఇష్యూ లేరా, అది తర్వాత మాట్లాడతాను, ఫోన్ కట్ చేశా. మళ్ళీ కంటిన్యూ ఫోన్ కొడుతూనే ఉన్నాడు ఆయన. సరే అని నంబర్ బ్లాక్ చేసేసాను ఆయన. నాకు తెలియదు. మళ్ళీ నేను ఆఫీస్ దగ్గర వెళ్ళినప్పుడు అక్కడ ఆఫీస్ ముందు గేట్ దగ్గర నిలబడి ఉన్నారు, ఎవరో నలుగురు నిలబడి ఉన్నారు. సరే నేను ఏదో నాకు తెలియదు, నేను కారులో బయలుదేరేటప్పుడు ఇంకా కార్ స్టార్ట్ చేసేసి మన శోభ హోటల్ వెళ్ళే వరకు ఊరుకుంటూ వచ్చి అద్దాల మీద దాడి చేశారు. నేను ఏమైంది ఏమైంది అంటే మా నాయకుడిని ఎట్లా ఇది చేశారని ఏదో చెప్పినాడు. సరే అని మా వాళ్ళు పక్కన వాళ్ళు ఇంకా నా మీద ఏదో అటాక్ చేయాలని అనిపిస్తేనే అప్పుడే మా వాళ్ళు కూడా ఆయన గుంజుకొని ఇంకా ఆయన కూడా ఆయన మీద కూడా ఇది చేసి ఇంకా పోలీస్ని అప్పగించారు. వాళ్ళతో పాటు నాకు అనుకునే పర ఆయనతో పాటు ఎవరో ముగ్గురు వచ్చారు.
ఎంతమంది వచ్చారు మొత్తం మీ దగ్గర?
మొత్తం నాకు తెలియదు. నా దగ్గర అయితే అంటే ఇద్దరు ఉన్నారు, ఇంకా ఇద్దరు అక్కడ వేరే చోట నిలబడి ఉన్నారని తెలిసింది. అది
మీరు అప్రమత్తంగా ఉన్నందుకు ప్రాణం దక్కింది.
నేను బండి మీద ధడ్ ధడ్ బండి మీద చేతులతో కొడుతుంటే నేను ఆపినాను. ఎవర్రా మీరు అంటే అంటే నేను కారులో దిగినాను. లోపల ఉన్న మా ఫ్రెండ్ వద్దు కారు దిగాకు, ఏమన్నా ఏమన్నా ఇది చేయగలుగుతారు దిగా అంటే, లేదు లేదు నేను దిగి మాట్లాడతా ఏమో కనుక్కుంటానని అంటే, లేదు మా నాయకుడు మీద మీరు మా నాయకుడు మీద ఇది అది అది చేస్తున్నారంటే, సరే నేనన్నా అది అంతా తర్వాత మాట్లాడదాంలే, అది దాంట్లో ఏముందంటే ఏదేదో గట్టిగా అరుస్తుంటే ఇంకా మా వాళ్ళు వచ్చేసి కొట్టి ఆయనకు పక్కన తీసుకెళ్లారు. ఇంకొకటి ఇవి.
నంద్యాలపట్నంలో మిలాదున్ నబీ సందర్భంగా వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగానే మున్సిపల్ హైస్కూల్ సమీపంలో సాహెబ్ మసీదు నందు అసారే ముబారక్ నిర్వహించారు. అనంతరం మహమ్మద్ ప్రవక్త వారి తల వెంట్రుకలు, ప్రవక్త వాడిన కంబలి, పవిత్ర మక్కా యొక్క కిస్వా షరీఫ్ను ప్రదర్శించారు. ముస్లింలు పెద్ద సంఖ్యలో హాజరై దర్శించుకున్నారు. అనంతరం అన్నదానం నిర్వహించారు.
اللهم صل على سيدنا اللهم صل على سيدنا ومولانا محمدنا ومولانا سيدنا ومولانا محمد. اللهم खाने को तबर्रुक समझकर खाकर जाए और बरक़ात हसनात हासिल करके जाए। तमाम हज़रात के लिए खाने का भी इंतज़ाम है, ज़ियारत करने के बाद खाना खाकर जाए। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना व मौलाना मुहम्मद। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना व मौलाना मुहम्मद। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना व मौलाना मुहम्मद। अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना व मौलाना मुहम्मद।
इधर उधर से आप जान दे भाई, इधर इधर जाने वाले को रास्ता नहीं मिलता। इधर इधर
अल्लाहुम्मा सल्लि अला सय्यिदिना व मौलाना
आप देख तो हम लोग आगे बढ़ते रहो,
నంద్యాల పట్టణంలో మిలాదున్నబి సందర్భంగా నంద్యాల ముస్లిం యూత్ మిలాదున్నబి కమిటీ ఆధ్వర్యంలో పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని టీడీపీ జిల్లా కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ పట్టణంలో గాంధీ చౌక్ శ్రీనివాస్ సెంటర్ మీదుగా పద్మావతి నగర్ మున్సిపల్ కార్యాలయం మీదుగా గాంధీ నిర్వహించారు. అనంతరం నంద్యాల ముస్లిం యూత్ మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో గాంధీ చౌక్లో తలసేమియా చిన్నారులు మరియు గర్భిణీ మహిళల కోసం నంద్యాల బ్లడ్ సెంటర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో పలువురు రక్తదానం చేశారు.
है इंशाअल्लाह दो जहां में हमारा बेड़ा पार है।
నంద్యాల ప్రజలందరికీ మిలాదు నబీ శుభాకాంక్షలు. ఈ పండగ అందరికీ సుఖ సంతోషంతో అందరూ కలిసిమెలిసిగా, హిందూ ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు అందరు కలిసిమెలిసిగా ఈ పండగ జరపాలని కోరుకుంటున్నాను. అందరికీ మరి మరి అందరికీ మళ్ళీ మళ్ళీ మిలాదు నబీ అందరికీ శుభాకాంక్షలు.
సొప్ప అస్సలాము అలైకుం. యావత్ ప్రపంచానికి మిలాదు నబీ శుభాకాంక్షలు. నంద్యాల ముస్లిం యూత్ మిలాదు కమిటీ నుంచి ఈ ర్యాలీ బయలుదేరాను ర్యాలీ బయలుదేరింది. ముఖ్య అతిథిగా వచ్చిన మా ఫిరోజ్ గారికి ధన్యవాదములు. మా గాంధీ చౌక్ నందున బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ బ్లడ్ బ్యాంక్ లో ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.
నంద్యాల జిల్లా ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ తరపున ఒక లక్ష యాభై వేల రూపాయల చెక్కును విజయవాడ వరద బాధితుల సహాయార్థం సీఎం రిలీఫ్ ఫండ్కు మినిస్టర్ ఎన్ఎండి ఫరూకీ అందజేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న వారు president V Varaprasad, treasurer G Madhusekhar, గౌరవ సలహాదారుడు కె విజయ శేఖర్, శరత్ కుమార్ మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. విజయవాడలో భారీగా వరదలు రావడంతో ఎంతో మంది కుటుంబాలు నష్టపోయారని, వారికి మా వంతు సహాయం చేయాలని ఒక సంకల్పంతో నంద్యాల జిల్లా ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్ తరపున లక్ష యాభై వేల రూపాయల చెక్కును మంత్రి ఫరూక్ అందజేయడం జరిగిందని వారు తెలిపారు.
ఒక లక్ష యాభై వేలు చెక్కును గౌరవనీయులు మన ఫరూక్ సార్కి అందజేయడం జరిగినది. ఇట్లా అధ్యక్షుడు వరప్రసాద్.
ఈరోజు చాలా శుభసూచకము. కాంట్రాక్ట్ అసోసియేషన్ తరఫున లక్ష యాభై వేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కు ఇవ్వడం జరిగింది. కాంట్రాక్టర్ అసోసియేషన్ ప్రతి ఒక్కరూ కూడా, కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఎవరి చేతనైంది వాళ్ళు ఇవ్వడం జరిగింది. సీఎం చేసే మహాయజ్ఞంలో మాది వృతాభక్తిగా లక్ష యాభై వేల రూపాయలు నంద్యాల కాంట్రాక్టర్ అసోసియేషన్ తరఫున ఇవ్వడం జరిగింది. ఆయన చేసే దాంట్లో మేము చేసేది చాలా తక్కువ. ఆయన చేసిన దానికి సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా వంతు కృషి కూడా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం పాల్గొని మేము కూడా మినిస్టర్ గారికి చెక్కు లక్ష యాభై వేలు అందజేయడం జరిగింది. ఇచ్చినందుకు మేమందరం కూడా సంతోషపడుతున్నాము. ఎందుకంటే ఎన్నో కుటుంబాలు విజయవాడలో చాలా ఇబ్బంది పడి దారుణమైన పొజిషన్లో ఉన్నారు. మా వంతు వచ్చిన కనీసం ఒక ఐదారు కుటుంబాలకైనా మేము ఇచ్చిన డబ్బులు ఉపయోగపడతాయనే కాన్సెప్ట్తోనే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. శ్రీ సిద్ధిలక్ష్మి గణపతి స్వామివారికి ఘనంగా ఓంచల్ సేవ. ముంపు గ్రామంలో అక్టోబర్ మూడున గ్రామ సభలు జరపాలి. అయినాపురపు సూర్యనారాయణ డిమాండ్.
ప్రైవేట్ విద్యా సంస్థల విద్యతో పాటు క్రీడలకు ప్రాధాన్యతనివ్వాలి. Andhra Pradesh private and aided schools management association జిల్లా నూతన కార్యవర్గం ఏర్పాటు. ఇవి బులెటిన్లోని విశేషాలు. తిరిగి మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.